టీ20 ప్రపంచ కప్ 2024లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో భారత ఫాస్ట్ బౌలర్ అర్షదీప్ సింగ్ తన పేరు మీద రికార్డును సృష్టించాడు. ఇప్పుడు టీ20 ప్రపంచ కప్ చరిత్రలో ఒకే ఎడిషన్లో భారత్ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. ఇంతకుముందు ఈ రికార్డు ఆర్పీ సింగ్ పేరిట ఉండగా, ఇప్పుడు అర్షదీప్ సింగ్ తన పేరిట రికార్డులో లిఖించుకున్నాడు. 2024 టీ20 ప్రపంచ కప్లో అర్షదీప్ ప్రదర్శన చాలా బాగుంది. ప్రతి మ్యాచ్లోనూ వికెట్లు తీశాడు. ఆస్ట్రేలియాపై కూడా మంచి ఆట తీరు కనబరిచాడు. అర్షదీప్ సింగ్ 4 ఓవర్ల 37 పరుగులు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. దీంతో 2024 టీ20 ప్రపంచ కప్లో అర్షదీప్ సింగ్ 15 వికెట్లు తీశాడు. ఇప్పుడు టీ20 ప్రపంచ కప్లో ఒకే ఎడిషన్లో భారత్ తరఫున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. గతంలో ఈ రికార్డు ఆర్పీ సింగ్ పేరిట ఉంది. 2007లో ఆడిన తొలి టీ20 ప్రపంచ కప్లో 12 వికెట్లు పడగొట్టాడు. ఆ ఏడాది టీ20 ప్రపంచ కప్ కూడా గెలుచుకుంది. అర్షదీప్ సింగ్ గురించి మాట్లాడితే, టీ20 ప్రపంచ కప్ 2024 ఇప్పటి వరకు మొత్తం 6 మ్యాచ్లు ఆడాడు. దాంట్లో 15 వికెట్లు పడగొట్టాడు. టోర్నీలో అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా నిలిచాడు. ఆఫ్ఘనిస్తాన్ ఆటగాడు ఫారూఖీ 16 వికెట్లతో నెంబర్ 1 ర్యాంకులో ఉన్నాడు. ఇక మ్యాచ్ గురించి చెప్పాలి అంటే, ఆస్ట్రేలియాను 24 పరుగుల తేడాతో ఓడించి భారత్ సెమీఫైనల్లో చోటు దక్కించుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.